రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఆదిలాబాద్ ఎంపీ స్థానాన్ని బీజేపీ కైవసం చేసుకోవడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నామని ఎమ్మెల్యే పాయల్ శంకర్ తెలిపారు. పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆదివాసీ నాయకురాలు శ్రీలేఖ బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా ఆమెకు ఎమ్మెల్యే బీజేపీ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. అంతకుముందు పట్టణంలో ఆదివాసులతో కలిసి శ్రీలేఖ భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక కొమరంభీం చౌక్లో కొమరంభీం విగ్రహానికి పాలాభిషేకం చేశారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఆదిలాబాద్ ఎంపీ స్థానానికి పోటీ చేయడానికి ఆమె ఆసక్తి చూపుతున్నారు.
నీతి నిజాయితీ గల పరిపాలన అందుతుందని ప్రజలంతా కూడా ఇప్పటికే విశ్వసిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ సందర్భంలో కొత్తగా ఓటరు నమోదు చేసుకున్నటువంటి యువకులారా, మీరందరూ కూడా మీ ఓటుని రిజిస్టర్ చేయించుకోండి. మీ ఓటును నమోదు చేసుకొని మొట్టమొదటి ఓటును నరేంద్ర మోడీ గారికి మద్దతుగా వేయాల్సిందిగా ఈరోజు పార్టీలో చేరినటువంటి వాళ్ళందరికీ కూడా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాను.
ఆదివాసీ సోదర సోదరీమణులందరికీ, ఆదిలాబాద్ పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఆదివాసీ బిడ్డనైనటువంటి నాకు, ఆదిలాబాద్ జిల్లా మహిళా విద్యార్థినైనటువంటి నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి భారత జనతా పార్టీకి, గౌరవనీయులైన శ్రీ నరేంద్ర మోడీ గారికి, గౌరవనీయులైన ఎమ్మెల్యే శ్రీ పాయల్ శంకర్ గారికి, గౌరవనీయులైన పార్టీ పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఈసారి కూడా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే ఉంటుంది. గౌరవనీయులైన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం యొక్క సలహా సూచనలతో, బీజేపీ ప్రభుత్వం యొక్క నియంతృత్వంలో మన ఆదిలాబాద్ జిల్లాని అభివృద్ధి చేస్తానని, ఉత్తమమైన ఉన్నతమైన విద్యా వ్యవస్థను స్థాపిస్తానని, అందరికీ అందుబాటులో ఉండేలాగా చేస్తానని తెలియజేస్తున్నాను. ఇంతటి చక్కని అవకాశం ఇచ్చినటువంటి బీజేపీ పార్టీకి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.